పంచారామ క్షేత్రంలో శిరోభాగ నిలయమైన పాలకొల్లు క్షీర రామలింగేశ్వర స్వామి దేవస్థానం చాలా ప్రసిద్ధమైనది. ఈ దేవస్థానానికి ఇంకో ప్రత్యేకత ఉంది. అదే మహాశివరాత్రికి స్వామి వారికి ధరింపచేసే మల్లన్న పాగా. భారతదేశంలో శ్రీశైల మల్లన్న స్వామి వారి తర్వాత కేవలం పాలకొల్లు క్షీర రామలింగేశ్వర స్వామి వారికి మాత్రమే ఈ పాగాని ధరింపచేస్తారు.
ఈ పాగాను సుమారుగా నలభై ఐదు సంవత్సరాల నుండి, అంటే పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదవ సంవత్సరం నుండి పాలకొల్లు మండలం దగ్గులూరు గ్రామానికి చెందిన వరద సోమేశ్వరరావు పూర్వీకుల నుండి స్వామివారికి ఈ వస్త్రాన్ని సమర్పిస్తున్నామని, స్వామివారికి ఈ వస్త్రాన్ని మహానిష్టాతి నిష్టగా కార్తీక మాసంలో మొదలుపెట్టి శివరాత్రికి పూర్తి చేసి స్వామివారికి సమర్పిస్తామని, ఇలా సమర్పించటం మహాభాగ్యంగా భావిస్తున్నామని వరద సోమేశ్వరరావు అన్నారు. ఈ పాగాను మూడు వందల అరవై రోజుల పాటు నేతనేసి స్వామివారికి సమర్పిస్తారని, శివరాత్రికి ముందు నుండే తయారు చేసిన పాగాను పాలకొల్లు పురవీధుల్లో వేద మంత్రాలతో, పండితులతో, ఆధ్యాత్మిక గురువులతో, మేళతాళాలతో, హిందూ భక్త జన సందోహంతో ఊరేగింపు నిర్వహించారు.
మహాశివరాత్రి రోజు క్షీరారామలింగేశ్వర స్వామి వారి లింగోద్భవ సమయాన్ని కట్టే తలపాగా. ఈ పాగా మా ద మా తాతగారు వంశపారకంగా వచ్చే తలపాగా. ఈ పాగా మూడు వందల అరవై ఐదు మూరలు గల పాగా. ఈ పాగా కార్తీక మాసం నుండి మొదలుపెట్టి స్వామివారికి కట్టుబడును. మహాశివరాత్రి రోజు లింగోద్భవ టయాన్ని స్వామివారికి అలంకరించి ఆలయ శిఖరం మీద నుండి మండపం మీద ఉన్న నందీశ్వరుడి నుండి గజస్తంభం వైపు అటువైపు ఇటువైపు ఉంటూ గాలి గోపురం మీదకు అటువైపు ఇటువైపు కడుతూ ఉంటాము స్వామివారికి. ఈ తలపాగాలో అనగా ప్రత్యేకత ఏమిటంటే స్వామివారికి పంచి కండువ, అమ్మవారికి చీర జాకెటు, అలాగే నందీశ్వరుడికి పంచి కండువ, వినాయకుడికి పంచి కండువ అన్నీ కూడా స్వామివారికి ఉంటాయి. మన రాష్ట్రంలో ఎక్కడా కూడా లేని వంటిది శ్రీశైలాన్ని లింగోద్భవ కట్టే సమయము. అదే రకంగా పంచారామ శాస్త్రాల్లో గల్లా క్షీరారామలింగేశ్వర స్వామి వారికి ఈ తలపాగా సమర్పించబడును.
ఓం నమ శివాయ.
మీరు
ఈరోజు మన క్షీర రామలింగేశ్వర స్వామి దేవస్థానం అంటే పంచారామ క్షేత్రంలో ఒకటైనటువంటి శ్రీ క్షీర రామలింగేశ్వర దేవస్థానం చైర్మన్గా నేను అయిన మూడో సంవత్సరంగా జరుగుతుంది. అలాగే ఈ క్షేత్రానికి వచ్చిన వాడికి అంటే మల్లన్న పాగా ఎక్కడైతే ఉందనుకుంటే కనుక అది శ్రీశైలంలోని మల్లన్న పాగా ఉంది. ఎక్కడ కూడా పంచారామ క్షేత్రంలోని ఎక్కడా మల్లన్న పాగా లేదు. అది కేవలం మన పాలకొల్లు క్షీరారాముడు మాత్రమే ఈ మల్లన్న పాగా ఉంది. ఈ మల్లన్న పాగా విశిష్టత ఏంటి అంటే వీరు దగ్గులూరు వాస్తవులు. వీరు సంవత్సరం అంటే మూడు వందల అరవై ఐదు రోజులకు గాను రోజుకు ఒక మూర చొప్పున చాలా భక్తి నిష్ఠలతోని ఈ మూర అల్లడం జరుగుతుంది. రోజుకు ఒక మూర కాడికి అల్లడం జరుగుతుంది. ఇది మూడు వందల అరవై ఐదు మూరల చొప్పున మూడు వందల అరవై ఐదు రోజులు కూడా అల్లడం జరుగుతుంది. చాలా విశిష్టమైంది. ఎందుకంటే ఈ క్షేత్రానికి వచ్చే లోపలికి మల్లన్న పాగా ఎక్కడైతే శ్రీశైలంలో మల్లన్న పాగా టైం కడతారో అదే టైంలోని ఇక్కడ కూడా సాయంత్రం పన్నెండు గంటల టైంలోని ఈ మల్లన్న పాగా కట్టడం జరుగుతుంది. ఈ మల్లన్న పాగా విశిష్టత ఏంటంటే ఈ మల్లన్న పాగా ఈ స్వామివారి క్లాత్ అంటే మల్లన్న పాగా కార్యక్రమం అయిపోయిన తర్వాత కొన్ని రోజులు గడిచిన తర్వాత ఈ మల్లన్న పాగకి సంబంధించిన ఈ క్లాత్ అయితే ఉందో ఆ క్లాత్ని తీసుకెళ్ళి మన ఇంట్లో పెట్టుకుంటే కనుక చాలా మంచి జరుగుతుంది. ఎందుకంటే శుభ సూచకం అన్నమాట అది. ఎందుకంటే మల్లన్న పాగా అనేది స్వామివారి శిరస భాగంలో కట్టబడింది. అంటే పెద్ద గోపురం పైనుండి స్వామివారి శిరస భాగానికి కట్టడం జరుగుతుంది. ఈ మల్లన్న పాగా ఈ క్లాత్ తీసుకెళ్లి మన ఇంట్లో ఆరోగ్య పరిస్థితులు బాగోపోతే వాళ్ళకి కానివ్వండి, అలాగే కన్నా ధనధాన్యాలు కానీ ఇబ్బందులు కలిగితే కనుక బీరువాలు పెట్టుకోవడం కానివ్వండి, అలాగే మనం నిత్యం ప్రయాణించే వాహనాన్ని కట్టుకుంటే చాలా విశిష్టమైనది. ఎందుకంటే మనకు ఎదురు జరగబోయేదాన్ని కూడా స్వామి అలాగే ఆపే కార్యక్రమం జరుగుతాయి. అలాగే నేను ఈ క్షేత్రానికి చైర్మన్ అయిన తర్వాత నేను కానివ్వండి, నా కుటుంబ సభ్యులు కానివ్వండి, అందరూ కూడా చాలా చక్కటి అభివృద్ధి కార్యక్రమం రావడం జరిగింది. అలాగే ఆ స్వామివారి ఆశీస్సులు అందరికీ, నా కుటుంబ సభ్యులకే కాకుండా దేశ ప్రజలకి అందరికీ కూడా ఉండాలని, అలాగే ఈ మల్లన్న పాగా విశిష్టత అందరికీ తెలిసేలాగా స్వామివారి ప్రచారం కూడా జరుగుతుంది. ఈ మల్లన్న పాగా గతంలో ఎప్పుడు కట్టారు, ఎలా కట్టారో మాకైతే తెలియదు మా కుటుంబ సభ్యులకి కానీ, కానీ మేము చైర్మన్ అయిన తర్వాత ఈ మల్లన్న పాగా ప్రచారం అనేది చాలా ఎక్కువగా చేయడం జరుగుతుంది. ఈ మల్లన్న పాగా ప్రతి ఒక్కరూ కూడా ప్రతి వారి ఇంట్లో తీసుకెళ్లి ఈ మల్లన్న పాగా తీసుకెళ్తే కనుక వాళ్ళకి చాలా మంచి జరుగుతుంది. అలాగే ఈ మహాశివరాత్రి పురస్కరించుకొని ఈ స్వామివారి ఏర్పాట్లా కానివ్వండి, అలాగే క్షీరారామలింగేశ్వర స్వామి ఆశీస్సులు అందరికీ ఉండాలని, అలాగే ఈ మల్లన్న పాగా దర్శించుకునేది, అలాగే ఈ మల్లన్న పాగా ఎవరైతే ఇక్కడ మా ఇంటికి వచ్చి ఈ మల్లన్న పాగని దర్శించి తాకారో వారందరికీ కూడా చాలా మంచి జరుగుతుంది. అది కూడా ఏదో సంవత్సరానికే మళ్ళీ మల్లన్న పాగా మన ఇంటికి వచ్చిన వాడికి మంచి జరగాలని కోరుకున్న అందరికీ కూడా ఎవరికైతే కోరికలు ఉన్నాయో ఈ కోరికలన్నీ కూడా ఈ మల్లన్న పాగా తాకి ఈ కోరికలు కోరుకోవాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే ఈ రాష్ట్ర ప్రజలకి, దేశ ప్రజలకి అందరికీ కూడా మంచి జరగాలని ఆ క్షీరారామేశ్వర ఆశీస్సులో నిండు నూరే అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.